ఎంపీ బీసీ లకు బీసీ యాక్ట్ చేయవచ్చుగా నేను కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను అదే విధంగా ఇప్పుడు స్థానిక సంస్థల్లో ఏదైతే రిజర్వేషన్ ఇచ్చిరో మరి చట్ట సభలో రిజర్వేషన్ అభ్యంతరమేంటనే సందర్భాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నాను రాజ్యాంగ రచన సమయంలోనే బలహీన వర్గాలకు అన్యాయం జరిగింది ఆ రోజే డాక్టర్ బిఆర్

విధంగా తీర్చా తీర్చి దిద్దకపోతే మన దేశంలో మరొక ఉపాధ్రవం ఉంచుకొచ్చే ప్రమాణం ఉంది కాబట్టి ఇప్పుడు దేశ ప్రజలందరూ కూడా ఇలా రాహుల్ గాంధీ చాలా సందర్భాల్లో చెప్పారు జోడో యాత్రలో ఒకవేళ మేము అధికారంలోకి వస్తే కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి అయితే ఖచ్చితంగా జనగం చేపట్టి అందులో ఉపయోగం చేపట్టామన్నారు అదే విధంగా కేంద్రం నుంచి ఏదైతే ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయో ఖచ్చితంగా అవన్నీ నెరవేర్చాలని చెప్పారు

రాహుల్ గాంధీ సమిదలైనా ఉంటాం వదిలిపెట్టమని చెప్తూ మరి ఇప్పటికైనా మించిపోలేదు ఖచ్చితంగా మరి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వాన్ని ఫిఫ్టీ పర్సెంట్ పార్లమెంట్ పెట్టి బిల్ పాస్ చేయాల్సి అని